ఇటుకలు ఈ రకంగా ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క రకం.
అవును.
సేమ్ ఉంటాయి. అవి మేము లక్షలు తయారు చేసి
ఇటుకలు చేసిన తర్వాత కూడా వాటిని దహనం చేసేటప్పుడు మట్టితో అగ్నితోటి మంటించి అటుకాగ్ని అక్కడికి వస్తే స్వయంగా మంథనం చేసి అగ్ని చేత.
ఇటుకలకి మన అగ్నిమంథనం చేసి అవి విరిగించాలి. అది మామూలుగా ఈ
ఎక్కడ తయారు చేశారు?
ఇదేమో తొండవరం.
ఇక్కడే. ఈ మట్టి ఇక్కడిదే.
మట్టి ఇక్కడదే.
ఇక్కడిదే గోదావరి అండి.
గోదావరి మట్టి అండి. గోదావరి మధ్యలో భాగంలో ఇసుక లేకుండా ఉంటే మట్టి అండి.
వాడు పట్టి తీసి
పూర్తి మట్టి.
ఇసుక లేకుండా ఉండే మట్టి, బంకమట్టి.
బంక కూడా మట్టి కాదండి, బంకకి ఇసుకకి మధ్యలో ఉండే మట్టి.
మధ్యలో ఉంటుంది జేగురు.
కొంచెం
కొంత నమూనా ఉంది అక్కడ మట్టి.
అది ఇక్కడ ఉందిలే.
అది
ఈ మట్టి కూడా అదేనండి.
ఇది కాదు, ఇదండి.
ఈ బండి ఏంది?
ఇది చేత్వాలమోనని ఋత్విక్కులు నాలుగు మూలలు నాలుగు చిల్లులు పెట్టి దీంట్లోంచి దాంట్లోకి చేతులు అందుకుని కొన్ని మంత్రాలు చెప్తారు.
ఈ రంధ్రాలు ఏంది?
ఇందులో కింద నుంచి కలిసి కింద కలుసుకోవాలి, పైన కలవకూడదు. దానిలో ఏంటంటే కానీ ఆ ప్రాణం లోపల విడి ఉంటుంది, బయట వచ్చేసరికి రంధ్రాలు విడిగా ఉంటాయి. దాన్ని ఆ మంత్రాలని చదువుతాం. దాని మీద సోమం పెట్టి దంపుతాం. సోమం దంపి రసం తీస్తాం. ఇప్పుడే అన్నీ తీసుకెళ్ళి ఇంకా అమృతే ప్రవిద్య అని అందులో పడేస్తాం.